Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. మరి ఈ కుటుంబం అయితే 6 మంత్స్గా సంఘానికి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చే వాక్యాలను బట్టి వారు ఎంతగానో బలపడుతున్నామని చెప్తున్నారు. సో దేవుడు ఇక్కడ చేసే అద్భుతాలను చూసి కూడా వాళ్ళైతే ఒక 7 ఇయర్స్గా ఎదురు చూస్తున్నారంట వాళ్ళ జీవితంలో అద్భుతం కోసము. మరి దేవుడు ఎలా అద్భుతం చేశారో ఒకసారి వారి మాటల్లో విందాం.
ప్రైజ్ the lord అందరికీ. నా పేరు పరమేశ్వరి, మా ఆయన పేరు సాగర్. మేము కూకట్పల్లి నుంచి వచ్చాము. మా అద్భుత సాక్ష్యం ఏంటంటే, మాకు 7 ఇయర్స్ నుంచి మ్యారేజ్ అయింది, కానీ పిల్లలు అవ్వలేదు, గర్భఫలం లేకుండే. చాలా హాస్పిటల్కి వెళ్ళాం, కానీ ఎక్కడ ప్రతిఫలం లేకుండే. ఇక్కడికి వేరే వాళ్ళ ద్వారా మేము ఇక్కడికి వచ్చాము. వచ్చి ప్రేయర్ చేయించుకున్నాము. థైరాయిడ్ ఉండే నాకు. ప్రేయర్ చేయించుకొని ఇట్లా పిల్లలు లేరని చెప్తే ఫాస్ట్ ప్రేయర్ చేశారు, ఫ్రూట్ గిడ ఇచ్చారు. దానివల్ల మేము తీసుకొని దేవుని మీద భారం వేసి వెళ్ళాము. థైరాయిడ్ కూడా చెక్ చేస్తే నార్మల్ రిపోర్ట్స్ వచ్చింది. 7 ఇయర్స్ నుంచి అసలు లేకుండే, చాలా సంతోషపడ్డాము అసలు. మళ్ళీ 4 మంత్స్కి బేబీ హెడ్ బాగాలేదు, తీసేసేయాలని చెప్పారు. ఆ సంతోషం అనేది మళ్ళీ దుఃఖం అయిపోయింది మాకు. చాలా బాధపడ్డాము. దేవా నువ్వు ఇచ్చినావు, నువ్వే తీసుకెళ్ళినావు, మళ్ళీ ఒకసారి తండ్రి నువ్వే నీ మీద భారం వేసి మేము ఉంటున్నాం, మళ్ళీ మాకు కన్ఫర్మ్ కావాలి, ఇలా జరగద్దు అని మళ్ళీ ప్రేయర్ చేసుకొని వెళ్ళినాక మళ్ళీ 6 మంత్స్కే కన్ఫర్మ్ అయింది. దేవుడు అసలు 9 మంత్స్ వరకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా దేవుడు కంటికి రెక్కలా కాచి కాపాడి దేవుడు అసలు అద్భుతమైన బాబునిచ్చాడు. ఈ యొక్క చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించినాక ఏదైనా కానీ దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. దేనికోసం ఏదైనా కానీ బాధపడద్దు, ఏదైనా మనం అద్భుత రీతిగా పొందుకుంటామని దేవుడు ఒక నమ్మకం నాకు ఇచ్చాడు. మంచి బాబునిచ్చాడు. అందుని బట్టి దేవునికి గొప్ప సాక్ష్యం, దేవుని బిడ్డగా నిలబెట్టాలని నమ్ముచున్నాను.
విన్నారు కదా అండి. మరి 7 ఇయర్స్గా వాళ్ళకైతే గర్భఫలం లేదు. దైవజనులు అలాంటిది ఏది జరగదు, నీకు నార్మల్ డెలివరీ అవుతుంది, మంచి బేబీ పుడతారని చెప్పినప్పుడు విశ్వాసంతో వెళ్ళి 9 మంత్స్ వరకు కూడా తనకి ఏ ప్రాబ్లం లేకుండా, స్టిచెస్ కూడా వేసుకోకుండా మరి మంచి హెల్తీ బేబీని ఇచ్చానని చెప్తున్నారు. విశ్వాసంతో మరి వాళ్ళు సంఘానికి వచ్చారు. దైవజనుల ప్రేయర్ మీద మరి విశ్వసించి ప్రే చేసినప్పుడు అద్భుత రీతిలో ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. 7 ఇయర్స్గా అనుకోలేదు, అయినా దేవుడు అనుకోని రీతిగా వాళ్ళ జీవితంలో అద్భుతం చేశానని చెప్తున్నారు. మరి ఈ సాక్ష్యం వింటున్న మీరు మీ జీవితంలో ఎన్నో ఇయర్స్గా గర్భఫలం లేక బాధపడుతున్నారా? మరి ఒక ఆదివారం అయితే ప్రత్యేకంగా గర్భఫలం కోసం ప్రార్థించడం జరుగుతుంది. ఫ్రూట్ తీసుకున్న వారి జీవితంలో మరి ఆ మంత్లో ఆ వీక్లోనే ఇలా వెనువెంటనే దేవుడు అద్భుతాలు చేసి మన మధ్యలో సాక్ష్యం నిలబెడుతున్నారు. విశ్వాసంతో రండి, దైవజనులు ప్రార్థిస్తారు. దేవుడు మీ పట్ల కూడా అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.